నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాక్షస రజాకార్ల పైశాచిక అరాచకాల నృత్యాలకు చరమగీతం పాడిన రోజు, రాక్షసుల పాలన నుండి తెలంగాణ ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు పొందిన రోజు, సర్దార్ పటేల్ గారి దృఢ సంకల్పంతో ఎన్ రాయ్ చౌదరి గారి నేతృత్వంలో భారత మిలిటరీ ధైర్య సాహసాలతో ఎందరో తెలంగాణ ప్రజల పోరాటాల ఫలంగా, మరెందరో తెలంగాణ వీరుల బలిదానాల ఫలితంగా నిజాం నిరంకుశ కబంధన హస్తాల నుండి తెలంగాణ విమోచన పొంది స్వేచ్ఛ వాయువులు పీల్చిన రోజు సెప్టెంబర్ 17. ఈ సందర్భంగా అల్వాల్ గాంధీ చౌక్ వద్ద కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు జెండా ఆవిష్కరించి తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। జోహార్లు మహనీయులకు, జోహార్లు తెలంగాణ మహనీయులకు, జోహార్లు తెలంగాణ మహనీయులకు. జై కాంగ్రెస్! అమరవీరుల త్యాగాలకు జై జై! అమరవీరుల త్యాగాలకు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఈనాటి సమావేశానికి రెస్పెక్టెడ్ శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు, సీనియర్ లీడర్ అశోక్ రెడ్డి గారు, శివశంకర్ గారు, శేఖర్ గారు, మిగతా మన కిచ్చన్న గారు, మహిళా మండలి సభ్యురాలు అందరూ కూడా ఈ సమావేశానికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, 10 సంవత్సరాల త్యాగ ఫలంతో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు స్వతంత్రం తెచ్చిన విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మనం గెలిచి ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాము.
ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసిన అందరూ కూడా దానికి త్యాగం చేశారు. 10 సంవత్సరాలు ఎక్కడ తొనకకుండా ఉండి ఈ యొక్క కార్యక్రమాల్లో పార్టిసిపేట్ ప్రతి ఒక్క విజయం వెనకాల వీరందరూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ నిమ్మ అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం దిగ్విజయం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హనుమంతన్న గారు ఈరోజు మనకు యాక్చువల్ గా ఎమ్మెల్యేగా గెలిస్తే మినిస్టర్ ఉండేవారు, కానీ కొంతమంది శక్తుల వల్ల తను ఓడిపోవడం వల్ల మనకు కుడిభుజం పోయినట్టు విధంగా ఉంది. కానీ దేవుడు మనకున్నాడు. మెదక్ డిస్టిక్ నుండి మన హనుమంతన్న గారి కొడుకు ఎమ్మెల్యేగా గెలిచి మనకి ఇవాళ ఎంతో పేరు తెచ్చారు కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, ఏది ఏమైనప్పటికైనా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని మనం పట్టిన విధంగా ఉండి ఎక్కడికి తొలకకుండా దీన్ని అంతలంచెలుగా డెవలప్ చేయడానికి ముందుకు మీరు అందరూ రావాలని కోరుతూ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం అయినందుకు మీ అందరి సహాయ సహకారాలు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు కూడా వచ్చి ఇది సద్వినియోగం చేసుకున్నందుకు మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అమరవీరుల త్యాగానికి జోహార్ జోహార్, అమరవీరులకు జోహార్, అమరవీరులకు జై కాంగ్రెస్. Thank you అన్న.
మన తెలంగాణ ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని మన సీఎం గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకు గత 10 సంవత్సరాలు తీసుకున్నట్టయితే ఏ రకంగా ఉండేదో మన ప్రజలకందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన తీసుకొచ్చింది కాబట్టి ఇదే విధంగా అందరూ కూడా కలిసి ప్రజాపాలన మనం చేయాలని చెప్పి మనం ఈ రోజు ఏది అనుకోకుండా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సి ఒకటే, మనము మన ఇంటి పక్క వాళ్ళు ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకనంటే మనం తెలంగాణ గురించి ఎన్ని బాధపడ్డాం మనకు తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత మనం ఏం జరిగిందో 10 సంవత్సరాలు మీకు తెలుసు. ఈ రోజు అందరూ కలిసి రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసినందుకు చాలా సంతోషము. ప్రజాపాలన తీసుకొచ్చింది కాబట్టి ఇదే రకంగా రేవంత్ రెడ్డి గారు నడిపిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మనకి బ్రిటిష్ పరిపాలనలో చాలా కష్టపడ్డాము మనం ప్రజలంతాను. అట్లాగే మనకి గాంధీ తాత గారు, జగదీష్ చంద్రబోసు, వీళ్ళంతా, నెహ్రూ, వీళ్ళందరూ కూడా మనకి చాలా త్యాగాలు చేసి వాళ్ళు ఎన్నో ధర్నాలు చేసి మనకి స్వరాజ్యం తీసుకొచ్చారండి. అట్లానే స్వరాజ్యం తీసుకొచ్చినాక మనకి ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మనకి చాలా మనందరికీ కూడా సంతోషం. 1934లో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందండి. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక సింపతి ఉందన్నమాట. ఒక పార్టీ, ఒక ప్రజలకు సేవ చేసే పార్టీ అనేది ఒక సింపతి అనేది ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం ఎన్నో పనులు చూసాము. ఇప్పుడు ఏ కొత్త కొత్త పార్టీలు వచ్చినాయి కానీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వమే మంచిది అని చెప్పేసి ఇప్పుడు అందరూ మనం కాంగ్రెస్ పార్టీలోనే పనిచేయాలని నా ఉద్దేశం.